నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు న్యూ అప్డేట్స్ అండ్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి మేము అధికారంలోకి వస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగిందండి ఇచ్చిన ప్రతి హామీని కూడా నిర్వర్తించుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పేసి ఆర్థికంగా అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది ఇక ఈ దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున అంటే ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున జంప్ చేసుకున్నట్లయితే సంవత్సరానికి పద్దెనిమిది వేలు కావున ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి ఈ దసరా పండుగ కానుకగా అయితే విడుదల చేయబోతున్నారండి మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఈ దసరా పండుగ కనుకగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే వేసే విధంగా ఆదేశాలు అయితే అధికారులకైతే ఇవ్వడం జరిగిందండి ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సరికొత్త విధానంలో అర్హులను గుర్తించడమే కాకుండా ఈ పథకానికి అర్హులైనటువంటి మహిళలకు మాత్రమే తమ ఖాతాలో యొక్క డబ్బులను జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది దీనికి సంబంధించి మన కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి చర్చించడం అయితే జరిగిందండి ఈ క్యాబినెట్ మీటింగ్ అనంతరం ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి నాయకులందరూ కూడా చర్చించి పక్కాగా ఈ యొక్క ఈ పథకానికి అర్హులను గుర్తించే విధంగా ఒక కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి ఈ పథకం అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వర్తించకపోవచ్చండి కొంతమందికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది మరి ఈ వీడియోలో ఈ పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది ఎవరు అర్హులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి చివరి తేదీ ఎప్పుడు అనే పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి అంతేకాకుండా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అదే విధంగా వీడియో అయితే లైక్ చేయండి మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మరి కొంతమందికి ఎక్కువగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన వచ్చిన తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయబోతున్నారండి అయితే పద్దెనిమిది సంవత్సరాల పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు నుండి ప్రతి మహిళకు కూడా ఈ పథకం వర్తిస్తుందని కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్రెడీ మహిళల కోసం రెండు అయితే ఇప్పటికే ప్రవేశపెట్టడం జరిగిందండి అందులో మొదటిగా సూపర్ హిట్ అయినటువంటి పథకం ఏదైనా ఉందా అంటే అది తల్లికి పథకం అండి ఈ పథకం ద్వారా విద్యార్థులందరికీ కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పునైతే జమ చేయడం జరిగిందండి అదేవిధంగా మహిళల కోసం ప్రవేశపెట్టినటువంటి మరొక పథకం స్త్రీశక్తి ఈ పథకం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళలకు చేయతిరించేటువంటి పథకం ఏదైనా ఉందా అంటే ఈ నిధి పథకం అండి ఈ ఆడబిడ్డా పథకం పేరిట పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య నుండి ప్రతి మహిళలకు కూడా కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరాలకి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అందజేస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం చెప్పడం జరిగిందండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ప్రవేశపెడతారా అని చెప్పి చూస్తున్నటువంటి ఈ నిధి పథకం అనేది ఈ నెలలోనే దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి అక్టోబర్ రెండో తేదీ నుంచి ప్రతి మహిళల ఖాతాలోకి అర్హులైన ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన ఒకేసారి ఈ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ ఆడబిడ్డ అనేది పథకం ద్వారా అయితే వేయబోతున్నారండి అయితే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు సరికొత్త విధానంలో ఒక కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క పీఫ్ఓ సర్వే ఆధారంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించారండి అయితే ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుండి కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు వారు మాత్రమే అర్హులైనట్లు తాజాగా మన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుంచి ఫిల్టర్ చేయగా ఇరవై రెండు లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులైనట్లయితే తేలిందండి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇరవై రెండు లక్షల మంది మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన డబ్బులని జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టబోతుందండి ఒకవైపు ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెడుతూనే మరోవైపు ఈ పథకానికి సంబంధించి ఇటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ డబ్బు జమ చేయాలని చెప్పేసి అధికారికంగా ఆదేశాలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి మరి ఈ మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే మొదటిగా పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి ఇక రెండవ మార్గదర్శకం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీరు యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో తప్పనిసరిగా నమోద ఉండాలి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలన్నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఈ యొక్క వివరాలు కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు మూడు వందల యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు అదే విధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో అదే అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే ఫోర్ వీలర్ కార్ ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది ఇక మీ పేరు మీద స్థిరాస్తులు భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదర పొడుగుల కంటే తక్కువగాను గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదర పొడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి అదే విధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాస అయినట్టు ఆధార్ కార్డ్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంక్ ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు ఇదే పరిస్థితి తల్లి కొందలం పథకం విషయంలో జరిగిందండి చాలామందికి ఈ యొక్క తల్లి కొందరం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి కాలేదండి ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్ నుంచి ఆ యొక్క ఎన్పీసీలిక్ అనేది యాక్టివ్ మోడ్లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది వారికి రెండోసారి డబ్బులని విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి కాబట్టి మీ బ్యాంక్ ఖాతాకి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ అటువంటి పెన్షన్ పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అండి ఇక ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి కొంతమంది మహిళలు నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చెప్పిన వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నాం అన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ఇక వరకు చెప్పినటువంటి అన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఒక ఆడబిడ్డీ పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఒక పథకం అనేది వర్తించేలా అయితే మనకి ఈ ఆడబిడ్డ అనేది పథకం అనేది ప్రారంభించబోతున్నారండి అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కుటుంబంలో ఎవరైనా సరే ఒక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డారి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి అయితే ఈ యొక్క తల్లిక వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి తల్లికందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ యొక్క ఆడబిడ్డది పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి తల్లికందనందన డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మర మరలా తిరిగి ప్రతీ నెల పదిహేను వందలు చెప్పుని ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి ఖచ్చితంగా ఈ పథకాన్ని ఈ నెలాఖరికలా ప్రారంభించబోతున్నారంటే దీనికోసం ఈ యొక్క ఆడబిడ్డనీ పథకానికి దరఖాస్తు చేసుకునే విధంగా కొత్త వెబ్సైట్ను కూడా ప్రారంభించడం జరుగుతుందండి అంటే ఆ యొక్క వెబ్సైట్లో మాత్రమే ఎవరైతే మహిళలు ఉంటారో అర్హత కలిగిన వాళ్ళు వారందరూ కూడా దాంట్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి ప్రస్తుతానికి అయితే ఈ యొక్క ఆడబిడ్డని పథకం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది అయితే ఓసీ కులాల వారికి కాపు నెస్టువంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా అయితే రూపొందిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ ఈ ఆడబడ్డానికి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి ఎందుకంటే ఆధార్ కార్డ్ ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది ఆధార్ కార్డు దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ అదేవిధంగా బ్యాంక్ ఖాతా ఎన్పిసి లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతా దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము దాంతోపాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి పది మందికి అయితే ఉపయోగపడుతుంది అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్